మానధనుడనగుట నీకునే మరదినగుట. తలచినాడను తలచినాడను క్షత్రియ దర్పమొకటే.
అర్జున, అందుచేత ధనుంజయ,
అందుచేతనే ధనుంజయ, నేను నీకు నేను ఒక హితోపదేశం చెప్పేదను.
నీకు నేను చెల్లి
చెల్లిమియు నుండినారపటు చిన్నతనమున నుండి మాయగా
మైకి దగ్గరికి పెట్టుకో,
జలధరరాక్షులం కలసి శయల నుండిన అప్పుడైనను
హలో.
మెలగితి ఒక ప్రాణముగా భర్త మెలగితి ఒక ప్రాణముగా మేనులు రెండు కాడా. ముద్దుల మరది ముద్దుల మరది గయుండుము.
అరసి పాలిచ్చి పెంచిన అమ్మాయైనా తుండు.
అయ్యా అయ్యా, క్రమక్రమముగా నీ కొలువు కూటము రణకూడు మగుతున్నది. అను కృతములారా చెప్పము పలుకులను ఆలకింపము.
పైకి పెట్టుకో.
చెల్లియ చెల్లము అరము చేసిన జన్మము దైదయుండరన్ను తొల్లి కదిలితే నేడు నన్ను దూతగ పడని సంధి చేయ.
ఎల్లి ఎల్లి రణం ఎల్లి ఎల్లి
ఎల్లె రణముడు పుట్టెదా.
కీర్తన జల్పము అవునవేంద్ర. జెండా మరియు మా లోకేష్ పరాక్రమం పెంచి దిగిన జెండాపై కపిలాదు జెండాపై కపిలాదు
దగ్గర పెట్టుకో.
ముందు హితవాజ శ్రేణియల్లంటి నే దండముని కొనుకో చందనము మీద దాని గారు బడుగు బలహీన వర్గాల వరకు జరిగే అన్యాయాన్ని చూసి తొమ్మిది నెలల పార్టీ పెట్టి ఆ రాజకీయమంతా ఒక పెత్తందారుల చేతిలో ఉన్నటువంటి రాజకీయాన్ని మన బడుగు బలహీన వర్గాలకు అందరికీ సమానంగా పంచి ఒక కలెక్టర్ దగ్గర కానీ, ఎంఏ ఒక తహసీల్ దగ్గర కానీ, ఒక ఆర్డీఓ దగ్గర కానీ, ఏ అధికారి దగ్గరికి పోయేదానికి హక్కు కల్పించినటువంటి ఘనత ఒక్క తెలుగుదేశం పార్టీకి కల్పించినటువంటి కాబట్టి ఈ సందర్భంగా నేను మనవి చేసుకుంటున్నాను. లేకోకుండా ఉంటే నేను నేను అనుభవం నాకు ఇప్పుడు డెబ్బై రెండేళ్ళు. నేను చిన్న వయసులో ఉన్నప్పుడు పెత్తందారులు వాళ్ళు కూడా డబ్బులు ఇలా వాళ్ళు కొండ ఆఫీసులో పోతారు, ఇస్తారో కొట్టేసుకుంటారు, నిజంగా జరగలేదని కొంతమంది చదువు రాని గొప్పలు వేపించుకుని భూములు కూడా రాపించుకుంటారు. అటువంటిదప్పుడు రామారావు అన్న దేవుడు వచ్చినట్లు వచ్చి మన బడుగు బలహీన వర్గాలకి ఆశాజ్యోతిగా నిలబడ్డాడని ఈ సభా సందర్భంగా మీ అందరికీ నేను తెలియజేసుకుంటున్నా. అవునా, దయచేసి బడుగు బలహీన వర్గాలు జీవితాంతం మనకి ఎంతవరకు ఊపిరిందో అంతవరకు తెలుగుదేశం పార్టీని అఖండ విజయంతో గెలిపించవలసిందిగా మరి మన అందరికీ విజ్ఞప్తి చేస్తూ మనము ఏమిటికి జంకవలసిన పనిలే. ఆయన మంచి ధైర్యస్తురాలు, మంచి యోగులు, మంచి భాషా పరిజ్ఞానం కలిగినటువంటి ఆయన మనకి ఎమ్మెల్యేగా రావడం మన అదృష్టము. మీరెవరు భయపడాల్సిన పనిలే. మనకి ఏ ఇబ్బందులు వచ్చినా కానీ మనకు ఆయన తీరుస్తుందని కూడా ఈ సభాముఖంగా నేను మనవి చేసుకుంటూ మీ అందరికీ నమస్కారం చేతులు.
ఆ.